హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మార్గశిర లక్ష్మీవారాలలో వెలిగించే ఒత్తిని అయితే చూద్దామండి. కమలం ఒత్తి మరియు పద్మం ఒత్తి. కమలమేమో నాలుగు విధాలుగా ఎలా చేసుకోవాలి, పద్మమేమో రెండు విధాలుగా అండి. ముందుగా పత్తిని తీసుకొని సన్నగా పోగు పోసుకోవాలి. పోగు పోసుకున్న దారాన్ని ఫింగర్స్కి కానీ ప్యాడ్కి కానీ మనము ఎయిట్ రౌండ్స్ వేసుకొని ఎయిట్ పార్ట్స్గా చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా రెండు చివర్లను కలిపి నలుచుకొని పెటల్ మాదిరిగా చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ చేసుకోవాలండి. ఈ ఎనిమిది పెటల్స్ను కలిపి ఒక బంచ్గా పట్టుకోవాలి. ఇలా పట్టుకొని పైన కొంచెం పత్తిని యాడ్ చేసి ఒత్తి నీట్గా చేసుకోవాలి. ఒత్తి వెలిగేలాగా చేసుకోవాలి. ఈ పెటల్స్ అన్నీ కూడా సెట్ చేసుకోవాలండి. ఇది అష్టదళ కమలం ఒత్తి. సేమ్ ఇదే విధంగా మనము మూడు వందల అరవై ఐదు కమలము మరియు కమలం ఒత్తిని చేసుకోవచ్చు. కమలం ఒత్తి అయితే పదమూడు పోగులు ఎనిమిది భాగాలండి. మూడు వందల అరవై ఐదు కమలం ఒత్తి అయితే నలభై ఆరు పోగులు ఎనిమిది భాగాలండి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఏంటంటే అన్నీ చేయాలి అంటే టైం పడుతుందని మీకు ఈ విధంగా చెప్తున్నానండి. అర్థమైంది కదా? అష్టదళ కమలం అయితే ఎనిమిది పోగులు ఎనిమిది భాగాలు, కమలం అయితే పదమూడు పోగులు ఎనిమిది భాగాలు, మూడు వందల అరవై ఐదు అయితే నలభై ఆరు పోగులు తీసుకొని ఎనిమిది భాగాలు. అర్థమైంది కదా ఫ్రెండ్స్? అన్ని పెటల్స్ నీట్గా సెట్ చేసుకోవాలి. తర్వాత పద్మం ఒత్తిని చూద్దాము. అష్టదళ పద్మం వీడియోలో చూపించిన విధంగా పత్తిని కొంచెం తీసుకొని రెండు చివర్లను నలుచుకోవాలి. పైనేమో అంటే ఒత్తి వెలిగించే భాగంలో కొంచెం ఒత్తిని బారుగా ప్రెస్ చేసుకోవాలి. కిందేమో జస్ట్ కొంచెం ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. ఇదే విధంగా మనము మూడు వందల అరవై ఐదు పద్మం ఒత్తిని కూడా చేసుకోవచ్చు. దాంట్లో అయితే నలభై ఆరు పోగులు ఎనిమిది భాగాలండి. చూసారు కదా? ఈ విధంగా ఎనిమిది పెటల్స్ చేసుకొని ఎనిమిది కూడా దగ్గరగా చేర్చుకొని నలుచుకోవాలి. పైన కొంచెం పత్తిని యాడ్ చేసి ఒత్తి వెలిగేలాగా చేసుకోవాలి. ఇంకా అంతే ఫ్రెండ్స్, అష్టదళ పద్మం ఒత్తి రెడీ అయిపోయినట్లే. ఈ పెటల్స్ అన్నీ కూడా నీట్గా సెట్ చేసుకోవాలి. చూసారు కదా? ఈ విధంగా పైన కొంచెం పత్తిని యాడ్ చేసి ఒత్తి నీట్గా వెలిగేలాగా చేసుకోవాలి. ఇది అష్టదళ పద్మం. మూడు వందల అరవై ఐదు పద్మం అయితే నలభై ఆరు పోగులు తీసుకొని ఎనిమిది భాగాలుగా చేసుకొని ఇదే విధంగా చేసుకోవాలి. ఇప్పుడు వన్ నాట్ ఎయిట్ కమలం ఒత్తిని చూద్దాము.
పోగు పోసుకున్న దారాన్ని ఫింగర్స్కి ట్వంటీ టూ రౌండ్స్ తీసుకొని మధ్యగా కట్ చేసుకొని ఐదు భాగాలుగా చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా పెటల్స్ మాదిరిగా చేసుకోవాలి. ఈ విధంగా ఐదు చేసుకొని ఒక ఫ్లవర్ వచ్చే మాదిరిగా పట్టుకొని మనము ప్రెస్ చేసుకోవాలి. పైన కొంచెం పత్తిని యాడ్ చేసి ఒత్తి వెలిగేలాగా చేసుకోవాలి. ఇది వన్ నాట్ ఎయిట్ కమలం ఒత్తి అండి. మీకు అర్థమైంది కదా ఫ్రెండ్స్. ఈ ఒత్తిని మనము ఇప్పుడు ధనుర్మాసం కదా, ప్రతిరోజు కూడా తులసమ్మ దగ్గర వెలిగించుకోవచ్చు. మార్గశిర లక్ష్మీవారము అంటే గురువారం కదండి. ఈ ఒత్తులన్నీ కూడా గురువారము మరియు శుక్రవారాలలో వెలిగించుకోవచ్చు. మూడు వందల అరవై ఐదు ఒత్తులైతే మనకు మాసంలో ప్రతి నెల కూడా పౌర్ణమి వస్తుంది కదా, అప్పుడు వెలిగించుకోవచ్చు. అర్థమైంది కదా ఫ్రెండ్స్. కమలము, అష్టదళ కమలము, వన్ నాట్ ఎయిట్ కమలము, మూడు వందల అరవై ఐదు కమలము, తర్వాత పద్మము, మూడు వందల అరవై ఐదు పద్మము. ఇంకా అంతే ఫ్రెండ్స్. మొత్తము ఆరు మోడల్స్. మీకు ఏది ఈజీగా ఉంటే అది చేసి వెలిగించుకోవచ్చు. Thank you.